డెబ్బై ఏడు సాధనా రహస్యాలు. ఆత్మాశ్రమమే సంయోగ ప్రస్థానం. జీవితం అంటే ఏమిటి అని ప్రశ్నించుకుంటే బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం అనే నాలుగు దశల్ని దాటుకుంటూ మృత్యువాత పట్టమేనా? కాదు అనుకుని సంప్రదాయబద్ధంగా బ్రహ్మచర్య, గృహస్థాశ్రమ, వానప్రస్థాశ్రమ, సన్యాసాశ్రమాలతో ఆధ్యాత్మిక సంపన్నం కావటమేనా? ఇది కాదు అనుకుని వివేచనతో ప్రార్థన, ధ్యాన, సాధన, శిక్షణలతో ఆత్మాశ్రయులమై సంసారం సాగిస్తూనే యోగించవచ్చు. అప్పుడు సంసార జీవనము యోగ జీవనమే అవుతుంది, ఆత్మ యౌగికం అవుతుంది. సంసారమే సాగరం, కుటుంబమే కల్లోల కడలి అనుకుంటూ ఈతి బాధల్నే పెనుభారాలుగా భావించుకుంటూ కృంగిపోతూ నిట్టూరుస్తూ అశాంతికి లోనైతే ఆత్మని ఆశ్రయించడం అంత సులభ సాధ్యం కాదు. ఆధ్యాత్మిక జీవనం అంటూ పూజలు పునస్కారాలతో కాలం వెళ్ళబుచ్చే వారికి ఆత్మని దొరకబుచ్చుకోవడం ఈ జన్మకి సాధ్యం కాదేమో. కుటుంబం, సంసారం అనేవి జీవితంలో వ్యక్తిగత బాధ్యతలు అనుకుంటే యోగ సాధనతో ఆత్మగత బాధ్యతలు కూడా తెలిసి వస్తాయి. మానవ జన్మ సాధకత సార్థకతలో భాగంగా సంసారంతో పాటు ఆత్మ కూడా సమాంతరంగా ప్రయాణం సాగిస్తుంది. ఒకటి గృహస్థాశ్రమం, మరొకటి ఆత్మాశ్రమం. మొదటిది బాహిర ప్రస్థానం, రెండవది ఆంతరిక ప్రస్థానం, వెరసి సంయోగ ప్రస్థానం. సంసారం సజావుగా సాగాలంటే సంయమనం కావాలి, ఆత్మావిష్కారం జరగాలంటే నిగ్రహం కావాలి. సంయమన నిగ్రహాలతో నియమ జీవనం కొనసాగితేనే సంయోగ ప్రస్థానం పరిపూర్ణమయ్యేది. యోగ భూమికలలో ఆత్మ ఆవిష్కారానికి సాధన ఎంతో ముఖ్యం. ఇది నియమ సాధన కావాలి, దీనికి నియమ పాలన కావాలి, డిసిప్లిన్ కావాలి. ఇన్ని కావాలి కాబట్టి సంసారాన్ని త్యజించమని కాదు, సంసార జీవనం సాగిస్తూ ధ్యాన సాధనలతో ముందడుగు వేస్తూ ఇతరాలపైకి మనస్సును పోనీయకుండా జీవనయాత్ర సాగించడం యోగ జీవనం అవుతుంది. సంసార జీవనం సాగిస్తూ యోగ భూమికల్లో అడుగు పెట్టాలంటే అంతరింద్రియ నిగ్రహం చాలా అవసరం. ఇది మన అంతరానికి చెందింది. ఇది నిగూఢ ఆత్మ సంవద. కర్మేంద్రియాలు బాహ్యానివి కాబట్టి మనసుని అంతరానికి చెందిందిగా చెప్పుకోవచ్చు. మనసు అనేది ఒక ఇంద్రియం కాకపోయినా మనసు లేనిదే మనుగడ లేదు కాబట్టి ఎంత కాదన్నా దానికే ప్రథమ తాంబూలం. ఆత్మ ప్రయాణంలో ఈ మనసుని నిగ్రహించుకోవడమే ఆత్మ నిగ్రహం. మనసుని నిగ్రహించడం అంటే అదుపాజ్ఞంలో ఉంచటమని కాదు, మనసుని కట్టడి చేయటమని కాదు. మనసుకి డిసిప్లిన్ ఏర్పరచడం మనోనిగ్రహం. మనసుని ఇష్టానుసారం చరించనీయకుండా అనుకూలంగా చరింపచేయడం మనోనిగ్రహం. మనోనిగ్రహంలో మనం మనసుని కట్టడి చేయం, దానిపై అజమాయిషీ చేయం, దాని ఇంటెన్సిటీని తగ్గిస్తాం. ఫలితంగా మానసిక సరళి మారుతుంది, ఆలోచనల్లో భావాల్లో సెన్సిటివిటీ వస్తుంది. మనోనిగ్రహం వల్ల అవగాహన పెరుగుతుంది, ఆత్మ బాంధవ్యం ఏర్పడుతుంది. ప్రార్థన, ధ్యానం, సాధన, శిక్షణలు యోగ జీవనంలో అంతర్భాగాలు. మన నేత్రాలు మనకి ఎంత ముఖ్యమో సాధన, శిక్షణ అనేవి అంతే సహజం. ప్రార్థన, ధ్యానం అనేవి పరిణతిని బట్టి విస్తరిస్తుంటాయి. మొత్తానికి ఈ యోగ భూమికల వల్ల మనలోని తామసగుణం మటుమాయమవుతుంది, సాత్వికత పెరుగుతుంది, నిశ్శబ్దత, ఏకాంతత అందుబాటులోకి వస్తుంది. ఈ నిశ్శబ్దంలో, ఏకాంతంలో మన ఆత్మ ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ ఆత్మ ప్రయాణంలో అనేకానేక ఆత్మలు చేరువవుతాయి. ఈ ప్రయాణానికి చేసే ప్రయత్నమే సాధన, దానిపై ధ్యాసే శిక్షణ, అంటే సమాయత్తం కావడం. యోగా డిసిప్లిన్ అంటే ఇదే.
జీవనయానంలో జనన మరణాలు సహజాలని, జన్మించిన తర్వాత మరణించక తప్పదని, మరణించిన తర్వాత జన్మించక తప్పదని, ఈ జనన మరణాల మధ్య, మరణ జననాల మధ్య సాగే నిరంతర ప్రయాణమే ఆత్మ ప్రయాణం అన్న తెలివిడి యోగ సాధన వల్ల కలుగుతుంది. ప్రార్థన, ధ్యానం, సాధన, శిక్షణలు యోగ జీవనంలో అంతర్భాగాలు. మన నేత్రాలు మనకి ఎంత ముఖ్యమో సాధన, శిక్షణ అనేవి అంతే సహజం. ప్రార్థన, ధ్యానం అనేవి పరిణతిని బట్టి విస్తరిస్తుంటాయి. మొత్తానికి ఈ యోగ భూమికల వల్ల మనలోని తామస గుణం మటుమాయమవుతుంది, సాత్వికత పెరుగుతుంది, నిశ్శబ్దత, ఏకాంతత అందుబాటులోకి వస్తుంది. ఈ నిశ్శబ్దంలో, ఏకాంతంలో మన ఆత్మ ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ ఆత్మ ప్రయాణంలో అనేక అనేక ఆత్మలు చేరువవుతాయి. ఈ ప్రయాణానికి చేసే ప్రయత్నమే సాధన, దానిపై ధ్యాసే శిక్షణ, అంటే సమాయత్తం కావడం. యోగా డిసిప్లిన్ అంటే ఇదే. జీవనయానంలో జనన మరణాలు సహజాలని, జన్మించిన తర్వాత మరణించక తప్పదని, మరణించిన తర్వాత జన్మించక తప్పదని, ఈ జనన మరణాల మధ్య, మరణ జననాల మధ్య సాగే నిరంతర ప్రయాణమే ఆత్మ ప్రయాణం అన్న తెలివిడి యోగ సాధన వల్ల కలుగుతుంది. భౌతిక జీవనంలో లభించేవన్నీ అశాశ్వతాలే అన్న వాస్తవం ఆవిష్కృతమవుతుంది. అప్పుడు శాశ్వతమైంది, నశింపులేనిది ఆత్మ అన్న స్పృహతో సాధన ప్రారంభిస్తాం. అశాశ్వతాల విషయంలో చరాచర ప్రపంచం ఒకటిగానే కనిపిస్తుంది. అశాశ్వతం అనుకున్న తర్వాత చరమైన అచరమైన ఒకటే కదా. ఫలితంగా అధికారాలపై, బాంధవ్యాలపై, వ్యామోహాలపై మోజు తగ్గుతుంది. ఇలా మోజు లేకపోవడాన్ని విరక్తి అని చాలా మంది అంటుంటారు. ఇది విరక్తి కాదు, నిరాసక్తత, ఒక విధంగా నిర్లిప్తత. ఈ నిరాసక్తతలోంచి అసలైన ఆసక్తి పొటమరిస్తుంది. ఈ ఆస ఈ ఆసక్తే సత్యావిష్కరణ చేస్తుంది, సత్యపదానికి బాట వేస్తుంది. ఈ ఆసక్తితోనే నేను ఎవరు, నా జన్మ సార్థకత ఏమిటి అన్న అన్వేషణ ప్రారంభమవుతుంది. నేను ఎవరు అన్న జిజ్ఞాసతో నిత్యానిత్య వివేకం కలుగుతుంది. ఈ నిత్య అనిత్య సంఘర్షణ నుండే ఆత్మ వివేకం, వస్తు వివేకం స్పష్టమవుతుంది. నిత్యం అంటే ఏమిటో, అనిత్యం అంటే ఏమిటో తెలిసి వస్తుంది. నిజానికి ఈ నిత్యానిత్యాలే సాధనా రహస్యాలకి బొమ్మ బొరుసులు. శాస్త్రానికి అందేవి నిత్యాలు అని, శాస్త్రానికి అందనివి అనిత్యాలని ఒక వెంగడింపు. కనిపించేవి నిత్యాలని, కనిపించనివి అనిత్యాలని అనిత్యాలని ఇంకొక వెంగడింపు. కనిపించకపోయినా అవే నిత్యాలని, కనిపించినా నశిస్తున్నాయి కాబట్టి అనిత్యాలని మరొక వెంగడింపు. భౌతికత్వానికే ప్రథమ తాంబూలం అనుకునే వారి సమాధానాలు ఒక రకమైనవైతే, ఆధ్యాత్మికంగా ఆత్మికంగా ప్రయాణించే వారి సాధనాలు సమాధానాలు మరొక రకమైనవి. ఈ రెండు రకాల సమాధానాలు సమాంతరాలే తప్ప సంయోగించే అవకాశం లేనేలేదు. మనం ఆత్మకే అగ్రాసనం ఇస్తాం కాబట్టి పైకి కనిపించేది, శాస్త్రానికి అందేది నిత్యం కాదు. అలాగే కనిపించనిది, శాస్త్రానికి అందనిది అనిత్యం కాదు. ఒక విధంగా చెప్పాలంటే మనకి నిత్య అనిత్యాలతో సంబంధం లేదు. సాధనే మనకి ముఖ్యం. నిత్యానిత్యాలు ప్రశ్నలు కాదు. నిజానికి కనిపించే చరాచర జగత్తంతా ఎప్పుడో ఒకప్పుడు నశించేదే. నశించనిది ఆత్మ ఒక్కటే. అలాగే పరమాత్మ అంటే పరమ ఆత్మ. చరాచర జగత్తంతా ఏదో ఒకనాడు పరంలో కలిసిపోతుందని, ఆత్మలు పరమాత్మలో లీనమైపోతాయని ఆధ్యాత్మికవాదులు అంటుంటారు. పరమాత్మని సైతం కాదని కేవలం ఆత్మకే పట్టం కట్టడం యోగ సాధన రహస్యం. ఆత్మ పరమాత్మలు త్రికాలాత్మకాలు. ఆత్మ చావు పుట్టుకలకి అతీతం. ఆత్మ నిత్యమా అనిత్యమా అన్న ప్రస్తావన అనవసరం. అలాగే ఆత్మ విషయంలో శాశ్వతమా అశాశ్వతమా అన్న ప్రశ్నే లేదు. నిత్యానిత్య శాశ్వతాశాశ్వత వివేచన భౌతిక వనరుల వరకు తప్ప అధిభౌతికానికి కాదు. అంతరంగ వివేచనతో సాధన ప్రారంభిస్తే క్రమక్రమంగా ప్రాపంచిక లాలస తగ్గుతుంది. భౌతిక సంపదలపై మక్కువ ఉండదు. సుఖాల కోసం వెంపర్లాటం ఉండదు. వ్యామోహాలు బాంధవ్యాలు బాధించవు. ప్రాపంచికంగా భ్రాంతి క్రమంగా తొలగిపోతుంది. అంటే ప్రాపంచిక వాసనలకి దూరం కావడం జరుగుతుంది. ఫలితంగా ఎంత ఇష్టమైన దాన్నైనా సులభంగా వదులుకోగలుగుతాం.
అంటే అనాయాసంగా ప్రాపంచిక సముదాయంపై మక్కువను జారవిడవడం అన్నమాట. ఈ త్యజించడాన్ని, వదులుకోవడాన్ని సనాతనులు త్యాగం అంటారు. నిర్లిప్త భావనను వైరాగ్యం అంటారు. అందుకే సంసారం సాగిస్తున్న పరిణతితో విరాగి కావడం సాధనా రహస్యం. యోగ జీవనం స్త్రీ పురుష సంగమం అంటే సృష్టికి ప్రతిసృష్టి చేయగల శక్తిపాత విలాసం. ఈ విలాసానికి నివాసం స్త్రీ పురుషుల భౌతిక రూపాలే అయినా అధిభౌతికంగా మాత్రం ప్రకృతి పురుష మమేకమే. ఈ లాస్యానికి శక్తి త్రికరణ శుద్ధి అయితే పురుషమయం త్రీచ్ఛా సంపుటి. అటు కలిసి ఇటు కలిసి త్రికరణాలు త్రియిచ్ఛలు షట్చక్రాలుగా భాసించేది ఈ భౌతిక శరీరంలోనే అయినప్పటికీ యోగ సాధనా క్రమంలో బ్రహ్మరంధ్రాన్ని తాకగలిగేది యోగ జీవనంలోనే. ఆ బ్రహ్మరంధ్రాన్ని చేరుకోగలిగితే చాలు, వాకిళ్ళు వాటంతట అవే తెరుచుకుంటాయి. అక్కడ బ్రహ్మము మనము వేరువేరు కాదు. ఆ మమేకంలో నేను తొలగి మనము పక్కకు తప్పుకుని ఒక్క విశ్వశ్రేయస్సే సాక్షాత్కరిస్తుంది. ఆ విశ్వశ్రేయస్సు కోసమే మన ఈ యోగ జీవనం అనిపిస్తుంది. అదే సత్యం.